WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను గురుగారు. గురుగారు, రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. సో అమ్మవారు చాలా పవర్ఫుల్. మనం కోరుకుంటే భక్తితో, ప్రేమతో, ధర్మబద్ధంగా ఏదన్నా ఇస్తారు.
తప్పనిసరిగా.
కాబట్టి చాలా మంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది చెప్పుకోతగ్గవి, కొంతమంది చెప్పుకోలేనివి. కాబట్టి అమ్మవారి నవరాత్రులను వినియోగించుకొని అవన్నీ పట్టుకొని మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దరిచేరేలాగా ఏదన్నా ఏం చేసుకోవాలి గురుగారు?
ఇక్కడ మనకి అమ్మా అమ్మవారి నవరాత్రులు ఎంత గొప్పవి అంటే మనకుండే నాలుగు నవరాత్రులు చాలా విశేషమైనటువంటి. వారాహి వసంత పంచ వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు, దేవి శరన్నవరాత్రులు, వాటితో పాటు మన రాజశ్యామల గుప్త నవరాత్రులు. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఎక్కువగా చంద్రుడికి సంబంధించినటువంటి నక్షత్రాలతోనే అమ్మవారి నవరాత్రులు కూడుకుంటూ ఉంటాయి. మనకు అమావాస్య రోజున ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది, మరుసటి రోజు ప్రారంభం అంటే ముప్పయో తారీఖు నుంచి ఈ నెల జనవరి ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఐదో తారీఖు సంవత్సరం గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయి. శ్ర శ్రవణ నక్షత్రంతోనే ప్రారంభమవుతుంది. మనకి నవరాత్రులు, దేవి నవరాత్రులు తీసుకుంటే శరన్నవరాత్రులు శ్రవణ నక్షత్రంతో అంత్యమవుతుంది, ఇది ప్రారంభమవుతుంది.
ప్రారంభమవుతుంది.
చంద్ర నక్షత్రాలే రెండు కూడా. ముఖ్యంగా చెప్పాలి అంటే మరుసటి రోజు మరుసటి రోజు నుంచి మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు కూడాను.
పౌర్ణమి వెళ్ళిన, అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు. అవును.
కాకపోతే దశమి అనేటువంటిది పూర్ణాహుతికి సంబంధించినటువంటి రోజు కాబట్టి మనకి పది రోజులు వస్తుంది. కానీ ఈసారి తిథి ద్వయం ఒకటే రోజున రెండు తిథులు రావడం వల్ల తొమ్మిది రోజులు వచ్చినాయి. మొత్తం పదో రోజుతో కలుపుకొని, దశమితో సహా కలుపుకొని తొమ్మిది రోజులు వచ్చింది.
కలుపుకోండి.
ముప్పయో తారీఖు నుంచి ఆరవ తారీఖు వరకు ఎనిమిది రోజులు, ఏడవ తారీఖు మహాపూర్ణాహుతి దశమి రోజున. అయితే రాజశ్యామల అమ్మవారి ఉపాసన కానీ, హోమం కానీ, జపం కానీ, ధ్యానం కానీ, పూజ కానీ, అభిషేకం కానీ, కుంకుమార్చన కానీ, వీటిల్లో ఏ రకమైనటువంటి సాధన మార్గం ద్వారా మన అమ్మవారిని ప్రార్థించినా నిజంగా అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందమ్మా. నాకు ఇవాళ పొద్దున కూడా ఒక అమ్మాయి ఫోన్ చేసింది. మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం వీడియోలో. అమ్మాయి పొద్దు పొద్దున కూడా ఇవాళ ఫోన్ చేసింది, గురువుగారు అమ్మవారి దగ్గర పూజ చేస్తుంటే మొత్తం తమలపాకులు నిండా జ్యోతులు వెలుగుతున్నాయి గురువుగారు అని చెప్తుంది అమ్మాయి. ఎందువల్ల అంటే ఒకటే చెప్పా, అమ్మా అమ్మవారు నీ జీవితంలో వెలుగులు నింపబోతుంది, అందుకని జ్యోతులు మొత్తం కనబడుతుంది, దీపారాధనలు కనబడుతున్నాయి నాన్న అంటే బా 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 అసలు ఎంత పరవశించిపోయిందంటే అమ్మాయి. నిజంగా గురువుగారు ఒక్క వీడియో నా జీవితాన్ని మార్చేసిందని చెప్పింది ఇవాళ అమ్మాయి. నేను చెప్పా, నాన్న మనం నువ్వు చెబుతున్నావు, నేను చెప్తున్నాను, ఇది జనాలకి తెలియాలంటే ఒక చిన్న వీడియో చేసి పంపించు నాన్న, అది కూడా తప్పనిసరిగా ఛానల్లో పెడతాము.
అవును, తప్పకుండా తప్పకుండా వేద్దాం.
గురుగారు?
అంటే జనాలకి మంత్రం మీద కానివ్వండి, మన హిందూ ధర్మం మీద కానివ్వండి, అమ్మ మీద, అమ్మవారి మీద అమితమైనటువంటి భక్తి కలగాలి తప్పనిసరిగా. అమ్మ మీద భక్తి కలిగితే అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదయ్య లేకపోతే ఏమీ ఉన్నా ఏమీ లేనట్టే, అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే లెక్క. అమ్మవారి అనుగ్రహం అంత పరిపూర్ణంగా మనకి కలుగజేస్తుంది.
ఉమ్, ఉమ్,
అందులో అమ్మవారు కూడాను దశమహావిద్యలో ఉండేటువంటి శక్తే కానీ చాలా ప్రశాంతంగా ఉండేటువంటి అమ్మవార్లు ఈ అమ్మవారు రాజశ్యామల. చాలామంది మనకి కాళీ, తార ఇట్లాంటివి ఉన్నాయి, చిన్నమస్త, ధూమావతి, భగళాముఖి ఇట్లాంటి కొంచెం భయానకమైనటువంటి శక్తులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ రాజశ్యామల అంటే శ్యామలము అంటేనే పచ్చదనం. ఎవరు కోరుకో చెప్పండి?
ఉమ్,
మన జీవితం పచ్చగా ఉండాలని కోరుకుంటాం, అవునా?
ఉమ్, అవును.
అలాంటి మన జీవితానికి సరిపోయేంత శ్యామలాన్ని ఇవ్వగలిగినటువంటి అమ్మవారే రాజశ్యామల అమ్మవారు. ఉన్నతమైనటువంటి పదవుల్ని, అనుకున్నటువంటి కార్యాన్ని సకాలంలో మనం ప్రయత్నాన్ని ఎక్కడా కూడా విఫలం అవ్వకుండా సఫలంగా అమ్మవారి కార్యాన్ని దిగ్విజయం చేసేటువంటి శక్తి రాజశ్యామల. భార్యాభర్తల మధ్య గొడవ కావచ్చు, పిల్లలు చదువుకోలేకపోవచ్చు, జ్ఞాపకశక్తి విషయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, రాజకీయ పదవులు కావచ్చు, దాంపత్య అనుకూలత కావచ్చు, పిల్లలు మన మాట వినేందుకు కావచ్చు, ఇన్ని రకాల సమస్యల్ని తీర్చేటువంటి మహాతల్లి రాజశ్యామల అమ్మవారు. ఈ రాజశ్యామల అమ్మవారి ఉపాసన మార్గం అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. ఎలా ఉంటుంది అంటే, అమ్మవారు అక్షర లక్షలు జపం చేసిన వాళ్ళకి గదిలోకి గాలి కూడా రావడానికి అవకాశం లేనటువంటి ప్రదేశంలో కూడా అమ్మవారి ప్రీతికరమైనటువంటి వాహనమైనటువంటి చిలుక మన మీద వచ్చి వాళ్తుంది. గాలి కూడా లోపలికి రావడానికి అవకాశం లేని చోట చిలుక ఎలా సృష్టింపబడుతుంది?
ఉమ్,
అదే అమ్మవారి శక్తి. చిలుక కూడా ఎలా ఉంటుంది మనకి?
పచ్చగా.
పచ్చగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు కూడాను బహిర్గతంగా కనబడేటువంటి ఉపాసనా మార్గాలు వేరు.
ఉమ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, గణపతి సచ్చిదానంద స్వామీజీ పెద్ద ఆయన ఉన్నారు. ఆయన ఎక్కువ రాజశ్యామల చేస్తారు. ఆ సంగతి ఎవరికి తెలియదు చాలామందికి.
చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు రాజశ్యామల అమ్మవారి హోమమే చేయించుకు, రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, మీరు కూడా చాలా చేస్తున్నారు ఎన్నో.
చాలా అమ్మ అయ్యో ఓయమ్మ, ఎంతోమందికి సెలబ్రిటీస్కి, ఎంతోమంది విఐపి పర్సన్స్, ఈ పొలిటీషియన్స్, ఎలక్షన్స్ వస్తే
అవును అవును అవును. మన దగ్గరకు వచ్చి రాజశ్యామల అమ్మవారికి ఎక్కువ వాళ్ళే వస్తున్నారు.
వాళ్ళు వస్తారు నాన్న.
ఉమ్, ఉమ్.
ఎలక్షన్స్ వచ్చినాయి అంటే ఈ దశ మహావిద్యలు చేసేంత బిజీ, అంటే చేసే పురోహితులు ఉండేంత బిజీగా, ఉపాసనా పరులు ఉండేంత బిజీగా ఇంకెవరు ఉండరు.
బిజీ. అవును
ఎందుకంటే ప్రతి పొలిటీషియను తప్పనిసరిగా నేను కర్ణాటకలో చేయించా, తమిళనాడులో చేయించాను,
అవును. ఉమ్,
పెద్ద పెద్ద వాళ్ళకి ముఖ్యమంత్రులుగా ఉండేటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ చేయించాను.
అవును
యడ్యూరప్ప గారు కర్ణాటక, తమిళనాడు జయలలిత గారు, ఇక్కడ మనం పేర్లు చెప్పుకోవడం దేనికి కానీ ఇక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎక్కువగా హైకోర్టు జడ్జీలు.
అవును అవును. ఎమ్మెల్యేలు. అవును అవును. ఉమ్,
హైకోర్టు జడ్జి మన ఆశ్రమం వెతుక్కుంటూ వచ్చారు ఒకసారి. ఆయన వచ్చి ఇక్కడ ఆశ్రమం ఉంది కదా, గుడి ఉంది కదా అని ఫస్ట్ సిఐ గారిని పంపించారు.
ఉమ్,
ఆయన కనుక్కున్నారు, వచ్చారు. కనుక్కున్న తర్వాత అవునండి అని అన్న. ఒక ఐఏఎస్ ఆఫీసర్ వైజాగ్లో ఉంటారు, ఆయన కూడా అడ్రస్ కనుక్కొని ఫోన్ నెంబరు వేరే ఛానల్ ద్వారా తెలుసుకొని నాకు ఫోన్ చేశారు ఆయన. అయ్యా మీరు ఇట్లా చేస్తుంటారట, దయచేసి కాస్త ఇచ్చేయండి, తప్పనిసరిగా నాకు కావాలి. వాళ్ళ అబ్బాయి కూడా ఐఏఎస్ చదివారు, మా త మా వాడికి కావాల్సిన కొన్ని అవసరాలు ఉన్నాయి, తప్పనిసరిగా మీరు చేయించి పెట్టండి మాకు అని చెప్పి గత నా రాజశ్యామల నవరాత్రిలోనే పరిచయం అయ్యారు ఆయన. ఇలా ఎంతోమంది ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందారు నాన్న.
చాలామంది. అవును
అన్నం చూస్తే ఆకలి తీరదు కదా, అన్నం తింటే కదా.
అవును.
అలాగే మనం సంకల్పం చేసుకోవడం కాదు, సంకల్పం నెరవేర్చాలి. అలా చేయించుకున్న వాళ్ళు అనుకున్న పనులు అనుకున్న స్థాయిలో ఉన్న తర్వాత కూడా మరలా అమ్మవారి కృతజ్ఞతాభావంతో హోమం చేయించుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను ఒక ఆయన ఫోన్ చేశారు నాకు, నేను గోకర్ణ వచ్చాను గురుగారు, మీతో పాటు పోయిన కార్తీక మాసంలో వచ్చాము, చాలా మంచి మార్పు ఉంది, మా వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, తప్పనిసరిగా మా వాళ్ళందరూ కూడా పంపిస్తాను. మంచిదయ్యా పంపించండి తప్పనిసరిగా.
గోకర్ణకి వెళ్ళిన వాళ్ళే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీసే వస్తున్నాయి గురుగారు, అందుకే బుకింగ్స్ తీసుకోలేకపోతున్నాను నేను.
తప్పనిసరిగా. మనకి కరీంనగర్లో కొంతమంది ఉన్నారు, వా ఆయన కూడా అంటే ఒకటి చెప్తానన్న, ఒక మంచిని నిజంగా మన దగ్గరకు వస్తున్నటువంటి వాళ్ళు కూడా చూడండి, వాళ్ళ వరకు వాళ్ళు బాగుపడటం కాకుండా పక్క వాళ్ళు కూడా చెప్తున్నారు, అరే మీరు కూడా బాగుపడండి, మంచి మార్గం ఉంది వెళ్ళండి రా అని.
అవును అవును అవును, అది చాలా మంచి విషయం.
మంచి విషయం కదా నాన్న, మనం పంచుతున్న మంచిని వాళ్ళు ఇంకా పెంచుతున్నారు, తద్వారా మనకు కూడా కొంతవరకు భగవంతుడి పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అవును అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అలాంటి విశేషమైనటువంటి అమ్మవారు ఎవరు అంటే రాజశ్యామల.
రాజ్.
ఒక రాజు స్థానంలో ఉన్నత స్థానంలో మనల్ని ఉంచగలిగినటువంటి శక్తి రాజశ్యామల అమ్మవారికి ఉంది. సకల విద్యాప్రదాయిని అమ్మవారు. అందుకనే కాళిదాసు కూడాను మాతంగి గురించి, అమ్మవారి గురించి మాతంగి శ్యామలా దండకం రాశారు ఆయన కాళిదాసు. అంటే అంతటి యోగం ఎలా వచ్చింది? అమ్మవారి అనుగ్రహం కలగడం వల్లనే. కాళిదాసుకు బీజాక్షరాలు ఎక్కడైతే ఎలా అయితే నాలుక మీద రాసింది అమ్మవారు, దానివల్ల ఆయన కాళిదాసు అయిపోయాడు. అపారమైనటువంటి కవి సంపద, కవిత్వం చెప్పగలిగారు. అలాంటి అనుగ్రహాన్ని నిజంగా రాజశ్యామల అమ్మవారు ఏ మాత్రం కూడా సంశయం లేకుండా ఇస్తుంది నాన్న. సకల ధనజన వశీకరణం, మనం ఏ పని కోసం వెళ్తున్నామో ఆ పని తప్పనిసరిగా పూర్తి కావాల్సిందే, తప్పనిసరిగా. చాలామంది చూడండి, కోయవాళ్ళు, తర్వాత ఈ లంబాడి వాళ్ళు, చెంచు వాళ్ళు కొంతమంది వస్తూ ఉంటారు అని ఉమ్మేస్తుంటారు చాలామంది కూడా. వాళ్ళు ఈ పచ్చటి తాంబూలం తమలపాకులో చక్కగా లవంగాలు, యాలుకలు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం పెట్టుకొని బుగ్గన పెట్టుకొని మంత్రం జపం చేస్తూ ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, ఇది చేస్తూనే ఉంటారు. అది ఒక్కోసారి అడ్డొచ్చినప్పుడు బయటకు ఉమ్మేస్తుంటారు. ఎక్కువగా మాతంగి చేసేటువంటి వాళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళని చూసిన తర్వాత మనం కాదని చెప్పలేం. వాళ్ళు చెప్పే వాటిల్లో కూడాను మనకి వందలో తొంభై శాతం కనెక్ట్ అయిపోతూ ఉంటాం. టక్క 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 ఫేస్ చూసి చెప్తూ ఉంటారు, వెంటనే మనకి కనెక్ట్ అయిపోతాం. అంత వశీకరణ కలుగజేస్తుంది అంటే ఇప్పుడు మన ఇంటి ముందు ఎవరైనా వస్తే పోవాయా ఎవరైనా చెప్పడం, ఇప్పుడు అందరం తెలివి మీరిపోయాం, తెలివితేటలు మంచిగా ఉన్న వాళ్ళమే. వాడు చెప్పేది నిజమా కాదా అనేది మనకు తెలిసిపోతుందిగా.
కదా.
అవును.
అంత ఆకర్షణ కూడా వాళ్ళకు కూడా కలుగజేస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, దాంట్లో అనుమానమే లేదు. ఒక్కడే చెప్తాను, నవరాత్రులు చేసుకున్న వాళ్ళు ఇంట్లో పటం ముందు కూర్చొని పుష్పాలు పెట్టి పూజ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించి అమ్మవారిని దేహి అని అడగండి. అమ్మవారు మీరు పట్టుకోలేంత సిరి సంపదను ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తుంది. మనకి ఆ సంపదని దాచుకోవడానికి ఇంట్లో బీరువాలు ఇవన్నీ తీసి పక్కన పెడితే మన మనస్సు కూడా చాలదు. మనస్సుకు మించిన ఆనందాన్ని కలుగజేస్తుంది, తప్పనిసరిగా అంత ఆనందాన్ని కలుగజేస్తుంది.
అంటే మనసుకి కూడా తృప్తి కలిగిస్తారు.
ఆవిడ చూస్తున్నా కూడా మనం అంతే ఉండిపోతాం. నేను అమ్మవారి మార్గంలోకి వచ్చిన తర్వాత అసాధ్యం అనేటువంటి పని ఇంతవరకు నా దగ్గర ఎప్పుడు నేను తలుచుకోలేదు, అవ్వలేదు. అంటే మీరు అలాంటి పనులే సంకల్పిస్తారేమో అనుకుంటే అలా ఏం లేదు. నా తాత తాహతకి మించినటువంటి కార్యాలు నా నెత్తిన పెట్టుకున్నా, నేను ఇట్లా పెట్టుకుంటా, తీసి మూట తీసి బరువుని వెంటనే రెండు చేతులు వచ్చి తీసుకెళ్ళిపోతాయి అమ్మవారు. నువ్వు కాదురా మోయాల్సింది, నేనే వస్తాను, నేనుంటా పదరా అని చెప్పి ముందుకు వస్తుంది అమ్మవారు. అంత గొప్పటి అనుగ్రహం ఉంటుందమ్మ అమ్మవారి దగ్గర. నిజంగా మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో కూడాను వారాహి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు, అలాగే రాజశ్యామల నవరాత్రులు కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటాం. మీ పిల్లలు మాట వినకపోయినా వాళ్ళ పేరుతో చేయించండి, లేదు జ్ఞాపశక్తి ఉండలేదు వాళ్ళ పేరుతో చేయండి. వివాహం కావటం లేదు, మంచి సంబంధం. వివాహం కావడం అనేది సమస్య కాదు నాన్న, ఇక్కడ మంచి సంబంధం రావటం.
ఈ రోజుల్లో
మనం ఎంచుకుంటే ఏదన్నా తప్పు కాస్త అటు ఇటుగా ఉంటాయేమో, కానీ అమ్మవారు ఎన్ ఏరి మరీ కోరి మరీ మనకి ఒక సంబంధం పంపించింది చేసుకుంటున్నామంటే అమ్మవారు అనుగ్రహంతో ఉన్నప్పుడు ఎందుకు బాగుండం, బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు వివాహమైంది, దాంపత్య జీవితం కరెక్ట్గా వాళ్ళిద్దరి మధ్యలో అవగాహన లోపం వచ్చింది, వాళ్ళిద్దరు విడ విడిపోయేటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళని కూడా కలిపినటువంటి దాఖలాలు నా దగ్గర చాలా చూపిస్తాను. చాలామంది వచ్చి మాకొద్దు అమ్మాయి వద్దు, మాకు ఆ అబ్బాయి వద్దు, మేము విడిపోతాం అన్న వాళ్ళను కూడా తల్లిదండ్రులు బాధ చూడలేక అమ్మాయి మాకు తప్పనిసరిగా మా ఇంటి కోడలు, కొంతమంది అత్తలు ఉన్నారమ్మ. కాకపోతే ఒక్కటి మాత్రం చెప్తా, ఒళ్ళో దొళ్ళో పెట్టుకొని వచ్చేసి ఇంకా రేప రేపటితో విడి విడిపోతున్నారన్న సమయంలో చేయాలంటే చాలా కష్టతరమైనటువంటి పని. తప్పనిసరిగా కనీసం నలభై నలభై ఐదు రోజులు పడుతుంది. మన పిల్లలు మన మాట వినాలన్నా, భార్యాభర్తల మధ్య అవగాహన పెరగాలన్నా, ఇప్పుడు ఒక్కసారిగా వంట చేసుకోవడం నేర్చుకోలేం, పుట్టగానే అన్ని పరిగెత్తలేం కదా.
అవును.
వాళ్ళ పేరుతో ఒక శక్తి అనేది ముందుకు రావాలంటే కొంచెం టైం తీసుకుంటుంది తప్పనిసరిగా. సాధన మీద తొందరగా అవుతుంది. మనం మనుషులమే, బ్రహ్మణం కాదు. కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందడం కోసం నిరంతరం తపన పడుతూ ఉంటాం కాబట్టి కొంతమేరకు శక్తి ఉంటుంది తప్పనిసరిగా, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది కాబట్టి అది మనం చేయడం ద్వారా సాధన ద్వారా తప్పనిసరిగా చేయవచ్చు. కానీ సమయం తీసుకుంటుంది తప్పనిసరిగా. నలభై నలభై ఒక్క రోజు మనం సాధన చేసిన తర్వాత కూడా ఇమ్మీడియట్లీ రాదు. కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఉన్నతమైనటువంటి రాజకీయ పదవుల కోసం కావచ్చు, ఇట్లాంటి వాటికి రాజశ్యామల చాలా బాగా ఉపయోగపడుతుంది.
బిజినెస్కి కూడా కదా గురుగారు.
వ్యాపారం సంపూర్ణంగా నాన్న, తప్పనిసరిగా. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ యొక్క కార్యక్రమం మన యజ్ఞస్థలిలో మన దేవాలయంలో పాల్గొనేటువంటి వారికి నిజంగా అమ్మవారి దగ్గర పెట్టినటువంటి వెండి లాకెట్లు కూడా ప్రసాదంగా ఇస్తాను. తర్వాత వాళ్ళ వాళ్ళకు ఉండేటువంటి వ్యవహార రీత్యా ఏదైతే బాధలు ఉంటాయో దానికి ఇది స్పెషల్గా మనం నేను ఒక తాయెత్తు ఇస్తూ ఉంటాను. దాంట్లో ఏం పెడతాను అనేది ఎవరికి చెప్పను. కొన్ని చెట్ల వేర్లు పెడుతూ ఉంటాను. ఆ వేర్లు అమితమైనటువంటి శక్తివంతమైనటువంటివి, అవి కూడా రాజశ్యామలకు సంబంధించినటువంటి వృక్షాలకు సంబంధించినటువంటివే. అవి పెట్టి తాయెత్తు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది నేను దానికి ఛార్జ్ కూడా చేయటం లేదు. నిజంగా మాట చెప్పాలంటే ఇప్పటికీ దేశ విదేశాల్లో ఎన్నో ఎంతోమంది దగ్గర ఉన్నాయి అవి.
ఖచ్చితంగా.
అందులో అమ్మవారికి కుంకుమార్చన ఉంటుంది ప్రతిరోజు కూడా ఉదయం పదిన్నరకు కుంకుమార్చన ఉంటుంది, పొద్దున ఆరు గంటలకు ప్రాతకాలార్చన ఉంటుంది, అలాగే ఎనిమిది గంటలకు హోమం ఉంటుంది. ఇక్కడ మనం సామూహికంగా చేస్తాము, అలాగే ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు చేయించుకోవచ్చు. ఆ విధంగా హోమాలు ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం రాత్రి వరకు హోమాలు ఉంటాయి, ఎక్కడ కూడా ఢోకా లేదు దాంట్లో. అలాగే అమ్మవారికి విశేషమైనటువంటి పంచామృతాభిషేకం ఉంటుంది. పంచామృతాభిషేకం అంటే ఏదో కొద్దిగా పాలు కొద్దిగా పెరుగు ఇట్లా వేస్ట్ చేయడం అనేది ఉండదు. నిజంగా అభిషేకం ద్రవ్యం వేస్తున్నప్పుడు కూడా మనకు కూడా ఆనందం కలగాలి, అమ్మవారికి ఆనందం కలగాలి, మనకి ఆనందం కలగాలి.
అవును.
పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, జీడిపప్పు, కిస్మిస్, మిశ్రి, కొబ్బరి పొడి ఇవన్నీ కూడా అమ్మవారికి అభిషేకంలో వాడతాం తప్పనిసరిగా. విశేషంగా అభిషేకం చేయిస్తాం, అభిషేకం ఉంటుంది. మరలా సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ అభిషేకం ఉంటుంది. మరలా ఏడు గంటలకి హోమం ఉంటుంది. ఎనిమిది గంటలకి సామూహిక కుంకుమార్చన, నీరాజన మంత్రపుష్ప తీర్థ ప్రసాద వితరణ ఇవన్నీ కూడా విశేషంగా జరపబడుతున్నాయి. సామూహికంగా చేయించుకోవాలనుకున్నా ముందు గోత్రనామాలు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. వ్యక్తిగతంగా చేసుకోవాలన్నా పలానా డేట్లో మేము చేసుకుంటామని చెప్పి ఈ సమయం ప్రకారం చెప్పి ముందుగా నమోదు చేసుకోవాలి. కుంకుమార్చనకి వాళ్లే కూర్చొని చేసుకుంటామన్నా చేసుకోవచ్చు. అలాగే అభిషేకం చేసుకోవచ్చు, ప్రాతకాలార్చన చేసుకోవచ్చు. సామూహిక హోమం సాయంకాల సమయంలో ఉంటుంది, ఉదయం పూట ప్రత్యేకంగా ఉంటుంది. అందులో ఈ గోత్రనామాలు కొంతమంది తొమ్మిది రోజులు కూడాను గోత్రనామాలతో మేము రాలేకపోతామండి, పరోక్షంగా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా గోత్రనామాలతో చేసుకోవాలన్నా కూడా వాళ్ళకు కూడా ఉదయం పూట ఒక హోమం ఉంటుంది. అంటే ఇన్ని హోమాలు జరిగే చోట ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయి, అవునా?
అవును.
హోమం ద్వారా మేఘావృతం అవుతుంది, వర్షం పడుతుందని చెప్పి మనం నమ్ముతున్నప్పుడు యాగాల ద్వారా మరి ఈ ఇన్ని హోమాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. అలాంటిది విశేషమైనటువంటి రోజుల్లో జరుగుతున్నటువంటి స్థానంలో ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, అమ్మవారి అనుగ్రహం ఎంత బాగుంటుంది.
అది కూడా మీ చేతుల మీదుగా అంటే. అవును అవును అవును.
అలంకారం అవి కూడా ప్రత్యేకంగా చేయిస్తున్నాం. అంటే ఇక్కడ కొంతమంది అడిగారు నన్ను ఫోన్ చేసి, గురుగారు మీరు కార్యక్రమాలు, వివాహాలు, శుభకార్యాలు అవి చేస్తుంటారా, మీరు జాతకాలు చెప్తుంటారంటే, నాయన మా పనే అది, నాకు లేచినప్పటి నుంచి.
నా దగ్గర కూడా కొన్ని కాల్స్ వస్తుంటే అదే అడుగుతున్నారు గురుగారు, పెళ్ళిళ్ళు ముహూర్తాలు పెట్టేస్తారా గురుగారు, ఆయన చేతుల మీదుగా చేయించుకోవాలని ఉంది మాకు
అమ్మా అయ్యో తప్పనిసరిగా.
సరిగా
గృహప్రవేశాలు చేస్తూ ఉంటారా? అయ్యో అన్నీ చేస్తారండి.
నేను పెళ్లి చెయ్య అయ్యో అమ్మా
చేస్తారో లేదో అడగడానికి మొహమాటంగా ఉందని కొంతమంది, జాతకాలు మా అమ్మాయి సంబంధం కుదిరిందండి చూస్తారా, పెళ్ళిళ్ళు చాలా మంది అడుగుతున్నారు.
తప్పనిసరిగా జాతక
నేను అసలు విడిగా చేద్దాము వీడియో అనుకున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
జాతక పొంతనలు కానీ, జాతక వ్యక్తిగతమైనటువంటి జాతకాలు కానీ, వాటి పరిహారాలు కానీ, అలాగే ఇలాంటి హోమాలు, యాగాలు, రాజశ్యామల యాగాలు, చండీ యాగాలు, చండీ హోమాలు,
అవును, కాబట్టి మీరు అన్ని పెద్ద పెద్ద వాళ్ళకి చేయడం వల్ల మాకు తెలియట్లేదు.
అలా ఏం లేదు, నేను అందరికీ అందుబాటులో ఉంటాను. నేను నా దగ్గరికి సర్వసాధారణమైనటువంటి వ్యక్తి దగ్గర నుంచి వివివిఐపీల వరకు వస్తున్నా సరే అందరికీ అందుబాటులో ఉంటాం, అందరినీ ఒకేలాగా చూస్తాం.
అందరినీ ఒకేలా డీల్ చేస్తారు.
వాళ్ళేంటి వీళ్ళేంటి అనేది కాదు, మన మనల్ని నమ్ముకొని ఇంత దూరం వచ్చినందుకు.
అవును
ఇప్పుడు హైదరాబాద్లో చాలామంది పురోహితులు ఉన్నారు, చాలామంది జ్యోతిష్యులు ఉన్నారు నాన్న.
అవును,
వాళ్ళందరినీ దాటుకుంటూ మన దాకా వచ్చారు అంటే మన మీద విశ్వాసం, మన మీద ప్రేమ, అభిమానం. వాళ్ళంత ప్రా ప్రేమాభిమానాన్ని విశ్వాసాన్ని చాటుతున్నప్పుడు మనం అంతే ఉండాలిగా కదా.
ఉండాలి
కాబట్టి పురోహితం కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ చేయిస్తుంటాం, వివాహ శుభకార్యాలు చేస్తుంటాం, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, ప్రతిష్టలు, తర్వాత షష్ఠి పూర్తులు. అందులో ఇంకోటి కూడా ఏంటంటే వివాహాలు చేసేటప్పుడు కూడాను, అది ఇంకో ఎపిసోడ్ చేద్దాం, అది చాలా పెద్ద ఇది ఉంటుంది, తర్వాత చేద్దాం తప్పనిసరిగా. అన్ని శుభకార్యాలు కానీ జాతకాలు కానీ అన్నీ కూడా చేస్తుంటాం. యజ్ఞయాగాది క్రతువుల దగ్గర నుంచి, ప్రతిష్టల దగ్గర నుంచి షష్ఠి పూర్తి ఎవరన్నా చేయించుకుంటే మీ వాళ్ళు ఎప్పుడు ఈ విధంగా చేయించుకోలేదు అన్న స్థాయిలో చేయి చేయిస్తాను నేను తప్పనిసరిగా.
లాస్ట్ టైం ఒక వీడియో చేసు చేసాము మనం, మాట్లాడుకున్నాము షష్ఠి పూర్తి గురించి.
షష్ఠి పూర్తి గురించి కూడాను అంత కార్యక్రమం ఉంటుందా అని.
నేను ఫస్ట్ టైం విన్నాను ఆ ప్రాసెస్లో. అవును
సో ఇలాంటివి కూడా నాకు నేర్పించిన మా గురువు గారు కానివ్వండి, మా పెదనాన్నగారులు, మా బాబాయిలు, వీళ్ళందరూ కూడాను దగ్గరుండి వాళ్ళు కూడా నా మీద ప్రేమతో అభిమానంతో అరే వీడికి మంత్రం వచ్చు నేర్పిస్తే దానివల్ల మంచి జరుగుతుంది, వీడు మంచిగా చేయించగలుగుతాడు, వీడి భవిష్యత్తు బాగుంటుంది, చేయించుకున్న వాడు కూడా బాగుంటుంది అనేటువంటి ఒక విధానంతో వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ నేర్చుకున్నారు. వాళ్ళ పిల్లలు కూర్చుంటే వాళ్ళని పక్కన కూర్చోబెట్టారే, వాళ్ళని కూర్చోబెట్టారు, సుధీర్ని కూర్చోబెట్టని చెప్పి నాతో చేయించిన దాఖలాలు ఉన్నాయి. దానివల్ల నేను నిజంగా చాలా ఆనందంగా హ్యాపీగా నేర్చుకున్నాను వాళ్ళ దగ్గర. అది నాకు సార్ చాలా ఉపయోగపడుతుంది.
అవును
పెద్దల మా పెద్దల అనుగ్రహం కూడా ఆ విధంగా ఉందని కోరుకుంటాను నేను.
అవును గురువు.
కాబట్టి ఈ రాజశ్యామల నవరాత్రులకి తప్పనిసరిగా రాండి, మన వారాహి యజ్ఞస్థలికి తప్పనిసరిగా నమోదు చేయించుకోండి ముందుగా దయచేసి గోత్రనామాలు. దేనికంటే ఎక్కువ మందిని కూర్చోబెట్టి చేయించాలన్నా కూడా కష్టమవుతుంది కాబట్టి స్థలాభావం కూడా ఉంటుంది.
కష్టం. అవును అవును
నిజంగా మరెన్నడూ ఇప్పుడు ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే మనల్ని కూర్చోబెట్టి ఎవరు చేయించరమ్మా, దూరంగా కూర్చొని గోత్రనామాలు చెప్పించుకొని చేయించుకోవాలి.
అవును అవును.
అలా కాకుండా మీతోనే చేయిస్తా, సామూహికంగా చేయించుకునేటువంటి వాళ్ళకు కూడా ద్రవ్యాలు ఇస్తా. గోత్రనామాలు చెప్పి ఊరు కూర్చొని చూడటం కాదు, వాళ్ళతో కూడా ద్రవ్యాలు హోమంలో వేయిస్తా.
అమ్మవారికి. కాబట్టి మనం డబ్బులు తీసుకుంటున్నామంటే ద్రవ్యాల కోసమే తీసుకుంటున్నాం. ఈ ద్రవ్యాలు మరి తీసుకున్నప్పుడు వాళ్ళకి ఇవ్వకపోతే కరెక్ట్ కాదు కదా.
కార్యక్రమం జరగడానికి తీసు అవును అవును,
మరి అమ్మవారి అనుగ్రహం నిజంగానే సగం పోతుంది మన దగ్గర నుంచి. కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉండాలి కాబట్టి మనం కూడా ఆనందంగా చేద్దాం. తప్పనిసరిగా రాండి, మన యజ్ఞస్థలం ముందుగా గోత్రనామాన్ని మాత్రం నమోదు చేసుకోండి.
మంచి అవకాశం కాబట్టి చక్కగా అందరం కలిసి వినియోగించుకుందాము.
తప్పనిసరిగా అన్ని నవరాత్రులు చేసుకుందాం, అన్ని పూజలు కలిసి చేసుకుందాం.
పైగా మీరు అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు, హోమము, గోత్రనామాలు, అభిషేకము, డైరెక్ట్గా కుంకుమార్చన, ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నారు కాబట్టి.
ఇంకోటి కూడా ఒకరోజు ఉభయదాత సేవ కూడా ఉంటుందమ్మా, మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు. వాళ్ళకనే కాదు, సామూహికంగా చేయించుకున్న వాళ్ళకి ఎట్లాగో మనం గోత్రనామాలు చెప్తాం. అలాగే పది రోజులు గోత్రనామాలు చేయించుకునేటువంటి వాళ్ళకి పది రోజులు గోత్రనామాలు చెప్తాం. అలాగే ఒకరోజు ఒక వ్యక్తిగత హోమం చేయించుకున్న మిగిలిన పది రోజులు, మిగిలిన తొమ్మిది రోజులు కూడా వీళ్ళ గోత్రనామాలతో హోమం జరుగుతుంది.
ఓహో, ఓకే.
ఆ ఒక్క రోజుతో వదిలిపెట్టాం వాళ్ళని. ఈ తొమ్మిది రోజులు వాళ్ళ గోత్రనామాలతో. అదేంటి ముందుగా నమోదు చేసుకుంటేనే అవకాశం ఉంటుంది. మధ్యలో నమోదు చేసుకుంటే ముందు రోజులు పోతున్నాయిగా,
పోతే అవును, పోతే ఎక్కువ మందికి కూడా మనం చేయలేము కాబట్టి కొంచెం ముందుగానే.
చేయలేము. కాబట్టి ముందుగా గోత్రనామాలు నమోదు చేసుకుంటే అందరి గోత్రనామాలు తొమ్మిది రోజుల్లో జరిగేటువంటి ప్రతి పూజా కార్యక్రమంలో వాళ్ళ గోత్రనామాలతో జరుగుతుంది.
అవును, రాలేని వాళ్ళు కూడా చేయించుకోవచ్చు కదా గురుగారు, దూరంగా ఉన్న వాళ్ళందరూ రెండు రకాలుగా అవకాశం ఉంది, ముందుగా నమోదు చేయించుకోండి.
చేయించుకోవచ్చు ప్రత్యక్షంగా పరోక్షంగా. ఏ విధంగా ఇప్పుడు పొలిటీషియన్స్ ఆల్రెడీ టచ్లోకి వస్తున్నారు వస్తున్నారు వచ్చిన ఇద్దరు వచ్చారు ఇప్పటికి.
వస్తున్నారు, నాకు కూడా ఆల్రెడీ కాల్స్ వస్తున్నాయి గురుగారు. నేను గోకర్ణ వెళ్ళొచ్చాక మనకు బస్సులు ఉన్నాయి కదా రేపు, ఇంకా తీసుకోవట్లేదండి బుకింగ్స్.
అవును,
నేను ఫస్ట్ తారీఖు గోకర్ణ వెళ్ళొచ్చాక తీసుకుంటానని చెప్తున్నాను. సో చాలా మంచి అవకాశం కల్పిస్తున్నారు అందరికీ, చక్కగా వినియోగించుకుందాము. అందుబాటులో కూడా ఉంటారు మీకు తొమ్మిది రోజులు మనకి గురువుగారు, ఎవరైనా రావాలి అనుకున్నా కూడా.
తప్పనిసరిగా తొమ్మిది రోజులు తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.